దాదాపుగా 120 సంవత్సరాల క్రితం బయటపడింది. అబద్ధమా? అయితే ఇప్పుడున్నది ఏమిటి? అంతటి ఘనకీర్తి కలిగిన ఆ దేవాలయం ఎలా మాయమయ్యింది? వందల వేల కొద్ది భక్తులతో ఆరాధించబడిన ఆ ఏకశిలా మాతృక తిరిగి పూజలు అందుకున్నదా? ఎందుకని అతను అంతలా అయోమయ స్థితిలో భయభ్రాంతులకు లోను కావాల్సి వచ్చింది అనే ప్రశ్నకు సమాధానమే ఈ వీడియో. మొత్తం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ సమాచారం మీ స్నేహితులు కూడా తెలపడంలో ఉపయోగం ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇంతకు ముందే ఈ దేవాలయాన్ని మీరు చూసినట్లయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కలిగిన అనుభూతిని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డైమండ్స్ ఎరా, వజ్రాల యుగం మనందరికీ తెలుసు. వజ్రాల యుగం అనగానే మనకు గుర్తుకొచ్చే రాజు శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర సామ్రాజ్యంలో కళలు, సాహిత్యం, దేవాలయాల అభివృద్ధి, పూజలతో కలకలలాడేది. ప్రజలంతా కూడా చాలా సంతోషకరంగా ఉండేవాళ్ళు. అందుకే ఆ యుగాన్ని లేదా ఆ కాలాన్ని డైమండ్స్ ఎరా, వజ్రాల యుగం అని కూడా పిలుస్తారు. ఆయన కాలంలోనే వేల కొద్ది భక్తులతో పూజలు అందుకున్న ఒక గుడికి సంబంధించిన సమాచారమే ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. ఆయన తదనంతరం జరిగిన కాలక్రమేణా మార్పులు, సంఘటనలు, ఆక్రమణలు, దోపిడీలు, కూల్చివేతలో భాగంగా ఈ దేవతల యొక్క గుడి కూడా భూస్థాపితం కాబడిందనమాట. అలా భూస్థాపితం కాబడిన దేవతలు యొక్క అనుగ్రహంతో ఈ రోజు నుంచి 120 సంవత్సరాల క్రితం ముందుకు వెళ్ళినట్లయితే ఒక కుటుంబ సభ్యుడికి ఆ దేవతల యొక్క నేల అనేది ఎలా ఉండిందంటే, ఇప్పటి నుండి దాదాపుగా 120 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే చంద్రగిరి మండలం తొండవాడ గ్రామానికి చెందిన ఒక కుటుంబ వ్యక్తికి పడుకున్నప్పుడు తనకు కలలో ఏవేవో కనిపించటం, తనతో ఎవరో మాట్లాడుతున్నట్లు, ఏదో చెబుతున్నట్లు అనిపించటం, అలాగే బయటకు వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు, పని మీద వెళ్ళినప్పుడు తనను ఎవరో అనుసరిస్తున్నట్లు, తన పక్కనే ఉన్నట్లు, తనకేదో చెబుతున్నట్లు, తనకు ఎదురుగా వస్తున్నట్లు, ఇలా అనేక రకాలుగా అనిపించేదంట. దానితో తను అప్పుడప్పుడు భయభ్రాంతికి లోనవటం, ఇలా ఉన్నప్పుడు తనకు ఎదురయ్యేటువంటి అనుభవాలన్నీ కూడా తనకు నమ్మకంగా ఉన్న తన స్నేహితులకి చెప్పాడంట. అలా చెప్పినప్పుడు ఇతను చెప్పిన సంకేతాలన్నీ విని వాళ్ళు దీన్ని బట్టి చూస్తే ఏదో ఇది ఒక దేవతల యొక్క మహిమ ఉన్నట్లుంది, దీని గురించి తెలిసిన వాళ్ళ గురించి మనం అడిగి తెలుసుకుందాము, అప్పుడు దీనికి ఏదైనా పరిష్కారం దొరుకుతుంది, అని చెప్పారంట. వీళ్ళు వెళ్ళి దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, అలా అడిగినప్పుడు ఓకే ఇది పరిస్థితి అని చెప్పి ఆ దేవతల యొక్క వాకు రూపంలో వీరికి ఫలానా చోట మేము ఉన్నాము, పలానా టైంలో ఇలా జరిగిన దోపిడీలు, ఆక్రమణలు, కూల్చివేతల కారణంగా మా యొక్క దేవాలయం అనేది కనుమరుగైపోయింది. పలానా చోటుకు వెళ్ళి మీరు వెతికినట్లయితే మేము అక్కడ మీకు కనిపిస్తాము, తిరిగి మీరు అక్కడ మాకు పూజలు నిర్వహించండి, అందుకోసమనే మేము మిమ్మల్ని ఎంచుకున్నాము. అది మీరు తెలియక ఏంటి అని భ్రమలో మీరు భయపడ్డారు, అంతే తప్పితే ఏమీ లేదు. మా అనుగ్రహమే నీ చేత తిరిగి మేము పూజలు ప్రారంభించుకోవాలని చెప్పి ఈనాటికి మేము ఎంచుకున్నాము, కాలం దిగి వచ్చింది కాబట్టి. ఆ దేవతల వాక్కుతో అతను అసలు విషయం తెలుసుకుంటాడు. అలా వెళ్ళి కలిసినప్పుడు వారి ద్వారా అలాగే దేవతల యొక్క వాక్కు ద్వారా అతనికి జరిగేదంతా కూడా ఇది దేవుళ్ళ మహిమే, నా చేత ఏదో ఒక శుభకార్యం చేయాల్సి ఉంది, అందుకోసమని ఈ విధంగా నాకు సంకేతాలు వచ్చాయని తను కూడా అనుకొని తన స్నేహితులతో కలిసి వెళ్ళి ఆ దేవతలు చెప్పిన ప్రాంతం మొత్తం కూడా వెతికారంట. కాకపోతే అలా వెతికినప్పుడు వాళ్ళు చెప్పిన విధంగా అక్కడ వాళ్ళకి ఏ ఒక్క విగ్రహము దొరకలేదు. అందుచేత మళ్ళీ తిరిగి వాళ్ళు వెనక్కి వచ్చేసి మళ్ళీ అడిగారంట. అడిగినప్పుడు వాళ్ళు దేవతలు వండుకొని, ఎంత పిచ్చి అమాయకంగా మీరు అడుగుతున్నారు, వెతకడం అంటే మన కంటికి శుభ్రంగా కనపడిన ప్రాంతాన్ని వెతకడం కాదు, జరిగిన ఉదంతాలను దృష్టిలో పెట్టుకొని వెతకాలి. పలానా చోట మేము ఈ విధంగా గుంపుగా అన్ని చెట్లు ఉన్నాయి, కంప చెట్లు ఉన్నాయి, అన్ని రకాల చెట్లతో గుంపుగా ఉన్నటువంటి ప్రదేశం మీరు వెతికిన చోటే ఉంది. అక్కడికి వెళ్ళి ఆ పొదలు శుభ్రం చేసి ఇంత లోతులో మీరు తవ్వి చూసినట్లయితే మా శిల సప్తమాతృకలై కొలువై ఉన్న మా శిల మీకు అక్కడ బయటపడుతుంది. అప్పుడు అక్కడి నుంచి తీసి తిరిగి మొత్తం శాస్త్రీయబద్ధంగా పూజలు నిర్వహించండి. ఇది మా అనుగ్రహం చేత నీ చేత పూజలు అందుకోవడానికి నిర్ణయించబడిన సమయం కాబట్టి మేము నీ తరపున వచ్చాము అని చెప్పారనమాట. అలా చెప్పినప్పుడు వాళ్ళు అందరూ కలిసి వెళ్ళి ఆ ప్రదేశానికి వెళ్ళి మొత్తం కూడా శుభ్రం చేసి అక్కడ తవ్వి చూస్తే అమ్మవార్లు దేవతలు చెప్పిన ఆ లోతులోనే ఆ శిల అనేది బయటపడిందంట. బయటపడినప్పుడు వాళ్ళు తీసి శాస్త్రీయబద్ధంగా అన్ని రకాలుగా పూజలు నిర్వహించి ఆమెను నెలకొల్పారు. సప్తమాతృకలనే అక్కగారులు అని పిలుస్తారు, లేదా 7 మంది అక్కదేవతలని కూడా పిలుస్తారు. వీరికి సంబంధించిన జాతర అయితే ఘనంగా నిర్వహించబడుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. అది మన కడప జిల్లాలో ఉంది. పొలతల కోన అని పిలుస్తారు. పొలతల కోన అక్కదేవతల జాతర అంటారు. చాలా ఘనంగా జరుగుతుంది. అక్కడ జరిగినట్లుగా నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా అంత ఘనంగా అయితే జరగదు. మహాశివరాత్రి అప్పుడు అక్కడ పెద్ద జాతర అయితే నిర్వహించబడుతుంది. ఆ జాతరకు సంబంధించిన సమాచారాన్ని నేను మరొక వీడియోలో మీకు తెలియచేస్తాను, వీలైతే చేసి చూపెడతాను. అది ఎప్పుడు నిర్వహిస్తారంటే మన మహాశివరాత్రి అప్పుడు మాత్రమే ఆ జాతర అనేది జరుగుతుంది. ఆ జాతరకు సంబంధించిన సమాచారం అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపెడతాను. ఇప్పుడైతే మనం ఈ వీడియోని కంటిన్యూ చేద్దాం. ఆ విధంగా ఆ సప్త మాతృకలతో కూడుకున్న ఆ శిల అనేది, ఏకశిల అనేది బయటపడింది. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న సస్పెన్స్ కూడా ఉన్నది. ఏమిటంటే ఇక్కడ ఆ సప్త మాతృకలతో పాటు అదే శిలలో మరొక ఇద్దరు దేవుళ్ళు కూడా ఉన్నారు. వారు ఏమిటనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పను. డైరెక్ట్గా నెక్స్ట్ ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో తీసి మీకు చూపెడతాను, తెలియజేస్తాను ఎవరన్నది. ఓకేనా? అప్పటి వరకైతే ఆ సప్తమాతృకలు కలిగిన ఏకశిలలో ఉన్న మిగిలిన ఇద్దరు దేవతలు ఎవరు అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో సస్పెన్స్గానే ఉంచుతున్నాను, సరేనా? ఓకే. ఈ విధంగా 120 సంవత్సరాల క్రితం ఒక కుటుంబ సభ్యునికి ఆ యొక్క దేవతల యొక్క మహిమ ద్వారా ఆయనకు సందేశాన్ని ఇవ్వటం, ఆయన చేతుల మీదుగా ఆ యొక్క అమ్మవార్ల యొక్క శిల అనేది బయటికి తీసి పూజలు పునః ప్రారంభించడం అనేది జరిగింది. ఇలా 120 సంవత్సరాల క్రితం భూస్థాపితమైన సప్త మాతృకలతో కూడిన ఏకశిలా విగ్రహాన్ని బయటికి తీసి పూజలు ప్రారంభించి 100 సంవత్సరాలు దాటిన కారణంగా రీసెంట్గానే అదే విగ్రహానికి గుడి నిర్మాణం చేసి పునఃప్రతిష్ఠ చేసి పునః ప్రారంభించారు పూజలన్నీ కూడా. ఈ గుడి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏమీ లేదు, మన తిరుపతి నుంచి చంద్రగిరికి వెళ్ళే రోడ్లో స్వర్ణముఖి నది ఉంది. ఇది మీకు ఇంకా తెలియాలి అంటే మన ముక్కోటి దేవాలయం ఉంది కదా శివయ్యది, ఆ గుడి దాటుకోగానే, ఆ నది దాటుకోగానే రోడ్డు పైనే మనకు పక్కనే షిరిడి సాయిబాబా గుడి ఉంటుంది. ఆ గుడి దాటుకొని ముందుకు రాగానే akka garlu devalayam అని చెప్పి బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మట్టి రోడ్లో ముందుకు వెళ్ళిపోయామంటే డైరెక్ట్గా మనకు అక్క దేవతల యొక్క గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడే మనకు ఒకే శిల పైన సప్తమాతృకలు అంటే 7 మంది అక్క దేవతల యొక్క రూపాలు ఉంటాయి. అలాగే అదే శిల పైన ఇద్దరు దేవుళ్ళు కూడా ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు ఉంటారు. వారు ఎవరు అన్నది నేను మాత్రం మీకు డైరెక్ట్గా ఆ వీడియోలోనే తెలియచేస్తాను, సరేనా? ఇది దాదాపుగా 120 సంవత్సరాల క్రితం బయటపడిన సప్త మాతృకలతో కూడుకున్న ఏకశిలా విగ్రహం, దానికి సంబంధించిన వివరాలు అన్నమాట. ఇక్కడ వరకు మీరు వచ్చారు అంటేనే పూర్తి వీడియోను చూసినట్లు. పూర్తి వీడియో చూశారు కాబట్టి, అక్కదేవతల యొక్క సమాచారం మీరు తెలుసుకున్నారు కాబట్టి, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే, ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నారు అనుకుంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ సమాచారం మీ స్నేహితులకు ఉపయోగపడుతుంది అనుకుంటే, తెలియచేయాలనే భావన మీకు ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ గుడిని మీరు ముందే చూసి ఉన్నా కానీ, లేదా ఇప్పుడు మీకు చూడాలని అనిపిస్తున్నా కానీ, ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching this video. Jai Hind.